నమస్తే, welcome to our channel. Jagan ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి liquor scam దర్యాప్తులో సిట్ దూకుడుగా వ్యవహరిస్తోంది. మరి ఇప్పటికే 12 మంది అరెస్ట్ అవ్వగా mithun reddy కూడా అరెస్ట్ అయ్యారు. mithun reddy తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే ఇప్పుడు సిట్ ఏదైతే హైదరాబాద్లోని జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి చెందినటువంటి భారతీ సిమెంట్స్ సంస్థలో దాడులు చేసిందో అందులో ఏమైనా కీలక ఆధారాలు లభించాయా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Journalist Satyamurthy గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సిట్ ఈ లిక్కర్ స్కామ్లో చాలా దూకుడుగా వ్యవహరిస్తుందని చెప్పుకోవచ్చు సార్. మరి mithun reddy arrest తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అని చెప్పి చాలా మంది అంటూ ఉంటున్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఏదైతే భారతీ సిమెంట్స్ సంస్థలో జరిగినటువంటి దాడుల్లో ఏదైనా కీలక ఆధారాలు దొరికి ఉండొచ్చు అంటారా?
అంటే మీరు సరదాగా నవ్వుతూ క్వశ్చన్ అడుగుతున్నారు, నేను కూడా నవ్వుతూ సమాధానం చెప్తున్నాను. కానీ అవతల జగన్మోహన్ రెడ్డికి మాత్రం భయం పుడుతున్నది. లిక్కర్ కుంభకోణం బయటికి వచ్చిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంది. కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నాడు. డబ్బులు మళ్ళీ పోతాయేమోనన్న భయం, దోచుకున్నవన్నీ ఉండాలి, మన దగ్గరే ఉండాలి అన్నీ కోట్లు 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 అని అతని ఉద్దేశం. ఇక్కడ భారతీ సిమెంట్స్ ఆఫీస్ మీదకి హైదరాబాద్లో ఉన్న దానికి ఎవరు రారు, అంత ధైర్యం చేయరు పోలీసులు అని ఎక్స్పెక్ట్ చేశారు. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే మొత్తం అంతా తీసుకొచ్చి హైదరాబాద్లో డంపులు పెట్టాడు. దాదాపుగా 7 డంపులు హైదరాబాద్లోనే పెట్టాడు. పెట్టడం హైదరాబాదులో డంపులు ఎందుకు పెట్టాడు అంటే, అతను ఎవరైతే గోవిందప్ప బాలాజీ ఉన్నాడో అతనికి అప్రోచబుల్గా ఉండటానికి, అతను వీటన్నిటినీ కంట్రోల్ చేసే కార్యక్రమంలో ఉండటానికి. అలాగే ఒకటి తాడేపల్లిలో పెట్టుకున్నాడు. అంటే ఎక్కడికక్కడ డబ్బుల్ని సర్దుబాటు చేసుకోవటం. జగన్మోహన్ రెడ్డికి ఏంటి అంటే, ఎవరికైనా ఒక బాధ్యత అప్పగిస్తే అతను ఆ బాధ్యత కరెక్ట్గా చేస్తాడు అన్న నమ్మకం ఉండదు, ఎవ్వరి మీద ఉండదు. తన నీడనే తను నమ్ముకోడు. అందుకని ఏం చేస్తాడంటే అతని మీద ఇంకొకరిని క్రాస్ చెక్ పెడతాడు. అట్లా ఇక్కడ ఏంటంటే మొత్తం చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి అందరూ మెసేజ్లు పంపిస్తే మరి ఆయన మెడకు చుట్టుకుంటుంది కదా. అందుకని ఒకడి నుంచి ఒకడికి మెసేజ్ రావాలి, వాడి నుంచి వీడికి రావాలి, వీడి నుంచి ఎక్కడికో పోవాలి గాలిలోకి. చైన్ సిస్టంలో మెసేజ్లు తెచ్చుకునేలాగా ప్లాన్ చేసుకున్నాడు. వీడియోలు కూడా దరిద్రం ఏంటంటే, వీడియోలు ఎందుకు అన్నా ఇవాళ 60 కోట్లు వచ్చిందన్నా అంటే ఓకే అని డైరీలో నోట్ చేసుకుంటే సరిపోతుంది కదా. ఏది నాకు వీడియో చేసి చూపించు అని అడిగినట్టున్నాడు. మొత్తం అదంతా వీడియో తీసి చూపించారు. ఇప్పుడు అవన్నీ దొరికినాయి. మొత్తం గూగుల్ టేక్అవుట్లో ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నది, ఇప్పటివరకు 11 మందిని అరెస్ట్ చేశారు కదా, వీళ్ళందరికీ లింకులు ఏంటి అనేది మొత్తం ఎస్టాబ్లిష్. వీడు వాడిని కాంటాక్ట్ చేస్తే వాడు వీడిని కాంటాక్ట్ చేస్తే వీడు వాడిని కాంటాక్ట్, మొత్తం అంతా లింకులు దొరికినాయి.
ఇట్లా మొత్తం అంతా తీసుకొస్తే ఆ లింకుల ద్వారానే వీళ్ళందరూ దొరికారు. ఇప్పుడు భారతీ సిమెంట్స్ వంతు వచ్చింది. భారతీ సిమెంట్స్ అక్కడికి వచ్చిన తర్వాత సోదాల్లో ఏం జరిగింది, ఏం దొరికింది అనేది పబ్లిక్లో ఇంకా సిట్ చెప్పలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ మాత్రం వాళ్ళు భయపడ్డారు. వాళ్ళు భయపడుతూనే ఉన్నారు, ఇంకా భయపడుతూనే ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు భారతీ సిమెంట్స్ దాకా రారు అనుకుంటే, ఇప్పుడు భారతీ సిమెంట్స్ ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళారు అనుకో, జగన్మోహన్ రెడ్డి ఇరుక్కున్నట్టు. భారతీ సిమెంట్స్కి వస్తే ఎవరు ఇరుక్కున్నట్టు? ఆయన సతీమణి ఆమె ఇరుక్కున్నట్టు, అంతే కదా. Bharathi cements controlled by and managed by Bharathi Reddy కాబట్టి ఆమె ఇరుక్కుంటున్నట్టుగా ఇప్పుడు మొత్తం అంటే పుట్టంతా కదిలింది, చీమల పుట్టంతా కదిలింది. ఇక్కడ ఎప్పుడైతే గోవిందప్ప బాలాజీ దొరికాడో అప్పుడే ఎస్టాబ్లిష్ అయిపోయింది. కానీ ఆ విషయాలన్నీ మొత్తం ఆన్ రికార్డు కూడా చేసుకోవాలని చెప్పి భారతీ సిమెంట్స్ ఆఫీస్ మీద రైడ్ చేశారు. చాలా కీలకమైన పత్రాలు వాళ్ళకి దొరికినాయి. ఆ పత్రాల ఆధారంగా, అంటే ఈ పత్రాలు దొరక్కపోతే కేసు ముందరకు పోదా అనేది కాదు, ఆల్రెడీ ఉన్న వాటికి ఈ అనుబంధ డాక్యుమెంట్లు ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అందుకోసం ఈ ప్రయత్నం అంతా చేశారు. అందుకనే ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన మనుషులందరూ కూడా, అంటే పార్టీ నాయకులందరూ కూడా ఏమి కొత్త ప్రచారం ఏం చేస్తున్నారంటే, సిట్ దగ్గర ఇప్పటివరకు ఆధారాలు లేవు, ఇప్పుడు ఆధారాలు ఎతుకుతున్నారు అని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆధారాలు లేకపోతే అరెస్టులే చేయరు కదా.
అంటే ఇప్పుడు mp mithun reddy arrest ఏ విధంగా సాధ్యమవుతుంది?
అదే చెప్తున్నా. ఇప్పుడు mithun reddy సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోవడానికి. సుప్రీంకోర్టు కుదరలేదు, అక్కడ కుదరలేదు. సరే ఒక 1 వీక్ అన్న ఆపండి అరెస్ట్ చేయకుండా అని అడిగారు. మేము అట్లా టైం ఇవ్వం అని చెప్పారు. ఎందుకు చెప్తుంది సుప్రీంకోర్టు? అదే కాకుండా ఆ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ ధనంజయ రెడ్డి కూడా సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కూడా సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు. మరి వాళ్ళకి రిలీఫ్ దొరకలేదు. అంటే రిలీఫ్ దొరకలేదంటే యాంటిసిపేటరీ బెయిల్ రాలేదు. యాంటిసిపేటరీ బెయిల్ రాలేదు అంటే దాని అర్థం ఏంటి? కేసు పర్ఫెక్ట్గా ముందరికి వెళ్తున్నట్టు, ప్రైమాఫేసి ఎస్టాబ్లిష్ అయినట్టు. కానీ వీళ్ళు ఏం ప్రచారం చేస్తుంటారు అంటే, భారతీ సిమెంట్లో వెతుకుతున్నది ఎట్ట వెతుకుతారు, ఓ ప్రైవేట్ కంపెనీని ఎట్ట వెతుకుతారు, పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు. ఏం భయపడ్డల్లా, వాళ్ళందరూ welcome చేస్తున్నారు.
ఆధారాల కోసం ఇప్పుడు ఎతుకుతున్నారు అంటే ఆధారాలు ఆల్రెడీ ఆధారాలు ఉన్నాయి కాబట్టే కోర్టు న్యాయస్థానాలు పర్మిషన్లు ఇస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక 12 మందిని అరెస్ట్ చేయటానికి మేము లుకౌట్ నోటీసులు ఇస్తాము, మాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి కోర్టులో పిటిషన్ ఫైల్ చేశారు. కోర్టు అనుమతి వస్తే 12 మందిని కూడా వాళ్ళని వెతుకుతారు, వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అనేది. ఇక్కడ ఏంటి అంటే మొత్తం అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, ఎట్లా దొరికారు మొత్తం ఈ లిక్కర్ కుంభకోణంలో ఎట్లా దొరికాడు అంటే జగన్మోహన్ రెడ్డి లేకపోతే వీళ్ళందరూ కూడా ఎట్లా దొరికారు అనేది దానికి ఒక చిన్న ఇదేంటి అంటే, ఎస్ఎన్జి షుగర్స్ అండ్ ప్రోడక్ట్స్ అని ఒక డిస్టిలరీ ఉంది. డిస్టిలరీకి దగ్గరికి వెళ్ళి బూనేటి చాణక్య అనే అతను మాకు ఇట్లా ఇది ఇవ్వాలి, మాకు కమిషన్ ఇవ్వాలి, మాకు ఆ కమిషన్ ఇంత పర్సంటేజ్ కమిషన్ ఇస్తేనే మీకు ఆర్డర్లు ఇస్తామని చెప్పాడు. దానికి ఆ ఎస్ఎన్జి షుగర్స్ అండ్ ప్రోడక్ట్స్ వాళ్ళు ఒప్పుకోలే, మేము అట్లా కమిషన్లు ఇవ్వము అని చెప్పారు. వెంటనే ఆ డిస్టిలరీకి మొత్తం ఆర్డర్లు తగ్గిపోయినాయి, మొత్తం తగ్గించేశారు. ఏ నువ్వు కమిషన్ లేకపోతే నీకు ఆర్డర్ ఎందుకు ఇస్తామని. ఎప్పుడైతే మళ్ళీ కమిషన్ ఇవ్వటానికి ఒప్పుకున్నాడో అప్పుడు మళ్ళీ ఆర్డర్స్ ఇచ్చారు. ఈ ఇవ్వటానికి మధ్యలో కూడా బూనేటి చాణక్య అనే అతను వెళ్ళి ఎస్ఎన్జే షుగర్స్ అండ్ ప్రోడక్ట్స్ ఆ డిస్టిలరీ ప్రొపరేటర్ని కన్సల్ట్ చేసినప్పుడు ఇది ముఖ్యమంత్రికి సంబంధించిన ప్రాజెక్ట్ అండి అని చెప్పి ఈ బూనేటి చాణక్య అతనితో చెప్పాడు. అతను ఎవరిని వెరిఫై చేసుకోవాలి అంటే దానికి ఆన్సర్ ఏముంటుంది? బ్రెవరీస్ కార్పొరేషన్ ఎండీకి ఫోన్ చేశాడు. అయ్యా నేను ఇట్లా SNJ sugars and products distillery యజమానిని, మరి నా దగ్గరికి బూనేటి చాణక్య అనే అతను వచ్చాడు, అతను సీఎం చెప్పాడు, సీఎం మనిషిని అని చెప్పి చెప్తున్నాడు, మరి అతను ఇంత కమిషన్ అడుగుతున్నాడు, మరి నిజమేనా అని అడిగితే ఆ వాసుదేవరెడ్డి అని అప్పటి ఎండి బ్రూవరీస్ కార్పొరేషను అతను చెప్పాడు, వచ్చిన అతను జగన్మోహన్ రెడ్డి మనిషే, అతనికి మీరు కమిషన్ లేకపోతే మీకు ఆర్డర్లు రావు, ఈ కమిషన్లన్నీ జగన్మోహన్ రెడ్డికి వెళ్తాయి అని వాసుదేవరెడ్డి కన్ఫర్మ్ చేసిన తర్వాత ఎస్ఎన్జి వాళ్ళు కమిషన్ ఇవ్వటం మొదలుపెట్టారు. మరి ఇంత ఎస్టాబ్లిష్ అయిపోయింది, ఫ్యాక్ట్ ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళకి విపరీతంగా ఆర్డర్లు వెళ్ళిపోయినాయి, వాళ్ళు ముడుపులు ఇస్తూనే ఉన్నారు. ఆ ముడుపులు ఎట్లా పోయినాయో మనందరికీ తెలిసిందే. 3,500 కోట్ల వరకు ఇచ్చేశారు. ఇంకా ఇప్పుడు లేటెస్ట్ ఏంటంటే అది 3,500 కాదు 4,000 కోట్లు అని తేలిందనమాట. అంటే ఇంకా చాలా చాలా చోట్ల పెట్టుబడులు పెట్టి ఉన్నారు, అవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఈ ఎస్ఎన్జే షుగర్స్ అండ్ ప్రోడక్ట్స్ వాళ్ళది ఈ కేసు ఎస్టాబ్లిష్ అవుతున్నది. అంటే మీరు ముడుపులు ఎట్లా తీసుకున్నారంటానికి సాక్ష్యం ఆధారం ఇవి. భారతీ సిమెంట్స్లో అక్కడికి వచ్చింది ఏంటంటే ఇటువంటి ముడుపులన్నీ ఈ హైదరాబాద్కి సంబంధించిన 7 డెన్లల్లో క్యాష్ పెట్టిన తర్వాత అవి ఎక్కడికి వెళ్ళినాయి అనేది చూడాలి కదా. దానికి సంబంధించిన ఆధారాలు భారతీ సిమెంట్స్లో దొరికినట్టుగా మనకున్న సమాచారం. అంటే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అంటే మొత్తం ఈ ముడుపులన్నీ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినాయి అనే నిజాలని సిట్ ఇప్పటికే ఎస్టాబ్లిష్ చేసి ఉన్నది. ఇప్పుడు ఫర్దర్గా ఇంకొక 12 మందిని, అంటే కొంతమంది నలుగురు, ఐదుగురు, ఆరుగురు అనుకుంటా, ఆరుగురు పరారీలో ఉన్నారు, వాళ్ళు దొరకాలి. ఇంకా మిగిలిన ఐదుగురు ఆరుగురు ఇంకొకళ్ళని ఆరుగురు అనుకుంటా, వాళ్ళని వెతికి పట్టుకోవాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. అంటే ఈ 12 మందిని అరెస్ట్ చేస్తే కేసు ఒక కొలిక్కి వచ్చినట్టు లెక్క. ఈ లోపలైతే అన్ని ఆధారాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. గూగుల్ టేక్అవుట్ ఆధారాలు కూడా వాళ్ళ దగ్గర చాలా స్పష్టంగా ఉన్నాయి. ఇది 3,500 కోట్లు కాదు, 4,000 కోట్ల వరకు పోయింది. ఇంకెంత దూరం పోతుందో తెలియని పరిస్థితి ఉంది. అందుకనే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు లేదు ఇప్పుడు ఇంకా ఆధారాలు లేవు, ఇంకా ఆధారాలు లేకపోతే మంచిదే కదా ఉండండి. ఇక్కడ మొత్తం అన్ని ఆధారాలు దొరికినాయి. మొత్తం బిగ్ బాస్ కూడా ఇప్పుడు అరెస్ట్ కాక తప్పదు.
మరి మొత్తానికి ఈ కేసుకి బలం చేకూర్చే విధంగా భారతీ సిమెంట్స్ కంపెనీలో కీలక ఆధారాలు లభించాయని, మరి ఇది 3,500 కోట్ల రూపాయలతో జరిగినటువంటి స్కామ్ కాదని 4,000 కోట్ల రూపాయలతో అని, మరి ఇది ఇంకా ఎంతవరకు దారితీస్తుందో వేచి చూడాలి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
నమస్కారం.